శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. బల్కారం మాన్కర్. ఇతడు భార్య చనిపోయిన తర్వాత విరక్తి పొంది కొడుకునకు ఇంటి భారం అప్పచెప్పి షిరిడీకి వచ్చి బాబాతో ఉండిపోయెను. బాబా ఇతని భక్తిని మెచ్చుకునేవారు. ఒకసారి సాయి ఇతనికి పన్నెండు రూపాయలు ఇచ్చి మచ్చింద్రగడలో ఉండమని, రోజు రోజుకు మూడు సార్లు ధ్యానము చేయమని చెప్పి పంపెను. అక్కడ గల చక్కని ప్రకృతి దృశ్యములు, ప్రశుద్ధమైన పరిశుద్ధమైన నీరు, ఆరోగ్యమైన గాలి చూచి మాన్కర్ సంతసించి బాబా ఆదేశం ప్రకారం తీవ్రంగా ధ్యానం చేయుచుండెను. ఒకనాడు చైతన్యవ్యస్తమందు మనస్కరుకు బాబా దర్శనమిచ్చెను. తనను ఇచ్చటికేలా పంపితిరని అతడు బాబాను అడిగెను. అందుకు బాబా, షిరిడీలో నీ మనసులో అనేక అనేక ఆలోచనలు రేయుచుండెను. నీ చంచల మనసును నిలకడ చేయుటకు ఇక్కడ పంపితినని చెప్పెను. ఈ పంచేంద్రియములతో నన్ను మూడు మూరల మనిషిని ఊహించితే ఊహించితివి. నేనిప్పుడు షిరిడీలోనే ఉండెదనని అనుకుంటుని. నీవిప్పుడు చూచిన నా రూపం షిరిడీలో నీవు చూసిన రూపం వలె ఉన్నదో లేదో చూడుము. ఇది నిరూపించుటకే నేను ఇచ్చటికి వచ్చి పంపితిని అని చెప్పాను. కొన్నాళ్ల తర్వాత మాన్కర్ బాంద్రాలో వెళ్ళుటకు బయలుదేరి పూనా నుండి దా దాదరకు రైలులో వెళ్ళుటకు నిశ్చయించుకును. టికెట్ కొరకు బుకింగ్ ఆఫీసుకు పోగా కిక్కిరిసి ఉండెను. టికెట్ దొరకలేదు. కంబలి కప్పుకున్న ఒక పల్లెటూరు వారు వచ్చి మీరెక్కడికి వెళ్ళుచుంటిరని అడగగా దాదరుకు చెప్పెను. ఇప్పుడు అతడు, మీరు దయతో ఈ నా దాదరు టికెట్ తీసుకొనుడు, నాకు అవసరమైనప్పుడు పనిచే పనియుండుటచే మానుకొంటినని దాదరు టికెట్ అతని చేతిలో పెట్టి టికెట్ను చూసి తల ఎత్తు తల ఎత్తు లోపల జనంలో కలిసిపోయెను. ఎంత వెతికినను లాభం లేకపోయెను. రైలు కదులు వరకు చూచినను అతని జాడలేదు. ఇంటికి వెళ్లి తిరిగి షిరిడీకి వచ్చెను. అతని అంత్యకాలం వరకు బాబా సన్నిధిలోనే ఉండి ఆఖరికి షిరిడీలోనే మరణించిన ఇతడు నిజంగా అదృష్టవంతుడు. బూటి మందిర నిర్మాణం పూర్తి అగుట. బూటి తను నిర్మించు మందిరమునకు త్వరగా పూర్తి చేయవలనని దీక్షలో పనులు తొందర పనులను తొందరగా పూర్తి చేయుచుండెను. శ్యామ నిత్యము కట్టడ పనులను పర్యవేక్షించుచుండగా బాపు సాహెబ్ జోగ్, తాత్యా రామచంద్ర పటేల్ మొదలైన భక్తులు ద్విగుణేత ద్విగుణీకృత ఉత్సాహంతో మందిర పనులకు సహకరించుచుండిరి. బాబా అనుగ్రహం వలన పంతొమ్మిది వందల పదహారు డిసెంబర్ నాటికి బూటీవాడ నిర్మాణం పూర్తి అయ్యెను. సంగీష నగిషీలు పనులు చెక్కడములు మాత్రం అక్కడక్కడ మిగిలి ఉండెను. వామన నార్వేకర్. ఇతడు బాబాను త్రికరణ శుద్ధిగా ప్రేమించు భక్తుడు. ఒకసారి ఇతడు ఒక రూపాయిని తెచ్చెను. దానికి ఒక పక్క సీతారామ లక్ష్మణులు, ఇంకొక పక్క భక్త ఆంజనేయుని బొమ్మలు కలవు. దాన్ని బాబాకిచ్చెను. బాబా దాన్ని తాకి పవిత్రపరిచి ఊది ప్రసాదంతో తనకి ఇవ్వవలనని, ఆ తర్వాత దాన్ని తన ఇంట్లో పూజ ఉంచుకొనవలనని అతని కోరిక. కానీ బాబా దాన్ని తన జేబులో వేసుకొను. శ్యామానార్.